Welcome to Citizen Force News. వైద్య రంగంలో నిరంతరం అనేక విప్లవాత్మక ఆవిష్కరణలు వెలుగు చూస్తున్నాయి. ఈ క్రమంలో cancer వంటి ప్రాణాంతక వ్యాధులను ప్రారంభ దశలోనే గుర్తించేందుకు దోహదపడే ఓ నూతన ఆవిష్కరణ మానవాళికి ఆశాకిరణంగా కనిపిస్తోంది. తాజా అధ్యయన ఫలితాలు cancer నిర్ధారణలో ఒక విప్లవాత్మకమైన ముందడుగుగా నిలుస్తోంది. గలెరీ టెస్ట్ అని పిలువబడే ఒకే ఒక్క రక్త పరీక్ష ద్వారా యాభై రకాలకు పైగా క్యాన్సర్లను వేగంగా నిర్ధారించడం సాధ్యమవుతోంది. ఇది cancer స్క్రీనింగ్ పద్ధతుల్లో సమూల మార్పులను తీసుకురానుంది. గ్రెయిల్ అనే అమెరికన్ ఫార్మాస్యూటికల్ సంస్థ అభివృద్ధి చేసిన ఈ పరీక్ష ప్రస్తుత వైద్య విధానాలకు ఒక శక్తివంతమైన అనుబంధంగా మారింది. ఈ పరీక్ష యొక్క అంతర్లీన సూత్రం లిక్విడ్ బయాప్సీపై ఆధారపడి ఉంటుంది. ట్యూమర్ పెరిగి దాని కణాలు విచ్ఛిన్నమైనప్పుడు వాటికి సంబంధించిన cancer డిఎన్ఏ యొక్క చిన్న భాగాలు రక్త ప్రవాహంలోకి విడుదలవుతాయి. గలెరీ టెస్ట్ ఈ అతి సూక్ష్మమైన cancer డిఎన్ఏ అంశాలను గుర్తించడం ద్వారా cancer ఉనికిని పసిగడుతుంది. ఈ పరీక్ష యొక్క అత్యంత కీలకమైన అంశం దాని విస్తృత పరిధి. సాధారణంగా అనేక క్యాన్సర్లకు నిర్దిష్ట స్క్రీనింగ్ మార్గాలు లేవు. ముఖ్యంగా అండాశయం, కాలేయం, కడుపు, మూత్రాశయం మరియు క్లోమం వంటి ప్రమాదకరమైన క్యాన్సర్ల నిర్ధారణ చాలా ఆలస్యమవుతుంది. గలెరీ టెస్ట్ ఈ స్క్రీనింగ్ లేని క్యాన్సర్లలో మూడింట రెండు వంతులను గుర్తించగలగడం అపారమైన వైద్యపరమైన విలువను కలిగి ఉంది. ఉత్తర అమెరికాలో సుమారు ఇరవై ఐదు వేల మందిపై నిర్వహించిన ఈ ప్రయోగ ఫలితాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ప్రతి వెయ్యి మందిలో దాదాపు ఒకరికి ఫలితాలు వెలువడ్డాయి. పరీక్షలో పాజిటివ్ వచ్చిన వారిలో అరవై రెండు శాతం మందికి cancer నిర్ధారణ అయింది. అత్యంత ముఖ్యంగా ఈ పరీక్ష ద్వారా నిర్ధారించిన పది కేసుల్లో తొమ్మిది కేసులలో cancer ఎక్కడ మొదలైందో కూడా ఖచ్చితంగా గుర్తించగలిగారు. cancer మూలాన్ని తెలుసుకోవడం చికిత్సా విధానాన్ని నిర్ణయించడంలో కీలకం. ఈ పరీక్షలో నెగిటివ్ ఫలితం వచ్చిన వారిలో తొంభై తొమ్మిది శాతం కంటే ఎక్కువ మందికి cancer లేదని నిర్ధారణ కావడం ఈ పరీక్ష యొక్క అధిక విశ్వసనీయతను సూచిస్తుంది. డాక్టర్ నిమా నబావిజాదే అభిప్రాయం ప్రకారం ఈ ఫలితాలు cancer స్క్రీనింగ్ లో ఉన్న ప్రస్తుత పద్ధతులను ప్రాథమికంగా మార్చగలవు. ప్రారంభ దశలోనే అనేక రకాల క్యాన్సర్లను గుర్తించడం ద్వారా చికిత్స ప్రభావవంతంగా ఉండి నయమయ్యే అవకాశాలు గణనీయంగా పెరుగుతాయి. ఈ అద్భుతమైన ఫలితాలు ఆశాజనకంగా ఉన్నప్పటికీ శాస్త్రవేత్తలు కొన్ని కీలకమైన అంశాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. లండన్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ cancer రీసెర్చ్ కు చెందిన ప్రొఫెసర్ క్లేర్ టర్నబుల్ చెప్పినట్లుగా ఈ పరీక్ష ద్వారా cancer మరణాల సంఖ్యను నిజంగా తగ్గించగలమా అనే దానికి మరింత బలమైన ఆధారాలు అవసరం. ప్రస్తుతం ఎన్హెచ్ఎస్ ఇంగ్లాండ్ లో లక్ష నలభై వేల మంది రోగులపై మూడేళ్ల పాటు ఒక పెద్ద ప్రయోగాన్ని నిర్వహిస్తోంది. ఈ ప్రయోగ ఫలితాలు cancer మరణాల రేటుపై gallery టెస్ట్ ప్రభావాన్ని నిర్ధారించడంలో కీలకం కానున్నాయి. ఈ ప్రయోగం విజయవంతమైతే లక్షల మందికి ఈ పరీక్షను విస్తరించడానికి ఎన్హెచ్ఎస్ సిద్ధంగా ఉంది. గలెరీ టెస్ట్ cancer నిర్ధారణ రంగంలో ఒక సామర్థ్యం కలిగిన పరికరం. ఇది గతంలో గుర్తించలేని క్యాన్సర్లను సైతం గుర్తించడం ద్వారా చికిత్సను ముందుగానే ప్రారంభించేందుకు మార్గం సుగమం చేస్తుంది. సర్ హర్పాల్ కుమార్ చెప్పినట్లుగా cancer మరణాలకు ప్రధాన కారణం వ్యాధిని చాలా ఆలస్యంగా కనుగొనడమే. ఈ రక్త పరీక్ష ఆ ఆలస్యాన్ని అధిగమించి వ్యాధిని తొలి దశలోనే పట్టుకోవడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో భవిష్యత్తులో కీలక పాత్ర పోషించనుంది. అయినప్పటికీ క్లినికల్ ప్రయోజనాలను పూర్తిగా నిరూపించడానికి మరింత లోతైన దీర్ఘకాలిక అధ్యయనాలు తప్పనిసరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.